పూర్వం బెరయా సంఘం అని ఒకటి ఉండేది. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, వాక్యం చెప్తున్నప్పుడు వాళ్ళ అపోస్తులైనా కానీ ఇంకెవరైనా కానీ ఆ చెప్తున్న వాళ్ళ ద్వారా ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నా చెప్పబడిన వాక్యం కరెక్ట్ కాదని పరిశీలన చేసుకునేవారు. అది బెరయ సంఘం. పూర్వం ఉండేదని ఎందుకన్నానంటే అలాంటి బెరయ సంఘాలు ఇప్పుడు లేవు. ఓ ఉదాహరణ చెప్తాను దానికి. మొన్న ఒక ఆయన యూట్యూబ్లో ఒక వీడియో చేశాడు. ఈయన యూట్యూబ్లో చాలా ఫేమస్, 40,000 మంది అంతమంది సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు. చాలా బాగా ఫాలో అవుతారు ఆయన వీడియోల్ని. అతని బ్యాక్గ్రౌండ్ విశాఖపట్నంలో పెద్ద మర్రి చెట్టు ఉంది, విషపు మర్రి చెట్టు. ఆ విషపు మర్రి చెట్టు ఓడ నుంచి వచ్చిన మర్రి చెట్టు ఇతను. విషపు మర్రి చెట్టు యొక్క విత్తనాలనే ఈయన బోధిస్తాడు. ఆయన ఈ మధ్యన ఒక వీడియో చేశాడు. అదేంటంటే, క్రైస్తవులు విగ్రహార్పితాలు తినొచ్చా తినకూడదా? హిందువులు క్రైస్తవుల దగ్గరికి వచ్చి మీరేమైనా పెడితే మేము తింటున్నాం, కానీ మేము మా ప్రసాదాలు పెడుతుంటే మీరు ఎందుకు తినట్లేదని అడుగుతున్నారు. క్రైస్తవులు సరైన సమాధానం చెప్పలేక మేము తినకూడదని చెప్తున్నారు. అలా తినకూడదు అనడానికి కారణం ఏంటంటే క్రైస్తవులకు సరైన జ్ఞానం లేదు, పూర్వులు కూడా తెలిసి తెలియని జ్ఞానంతో విగ్రహార్పితాలు తినకూడదని చెప్పేశారు. అలా చెప్పడం వలన వీళ్ళు మేము తినము అని చెప్తున్నారు. హిందూ మతోన్మాదులు అందరూ కలిసి దీన్నే బేస్ చేసుకుని మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. ఇదిగో ఈ భారతీయుడు చెప్తున్న సమాధానం వినండి అని ఒక ఎక్స్ప్లెనేషన్ ఆయన ఇచ్చాడు. ఏమని చెప్పాడంటే, ఆయన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 4 నుంచి 8 వచనాల వరకు తీసుకుని, దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఈ జ్ఞానం అందరికీ లేదు, కొందరు ఇదివరకు విగ్రహాలను ఆరాధించేవారు గనుక తాము భుజించు పదార్థాలు విగ్రహాలకి బలిబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనసాక్షి బలహీనమైనదే అపవిత్రమగుచున్నది. భోజనం పట్టి దేవుని ఎదుట మనం మెప్పు పొందము, తినకపోయినందు మనకు తక్కువ లేదు, తినునందున మనకు ఎక్కువ లేదు అనే మాటను తీసుకున్నారు. తీసుకుని దాన్ని ఆధారం చేసుకుని ఆయన ఏం చెప్తున్నారంటే, విగ్రహం వట్టిది, దాంట్లో ఏమీ లేదు, విగ్రహాల దగ్గర పెట్టింది తినడంలో ఏమీ లేదు, తినకపోవడంలో ఏమీ లేదు. ఆయన ఏమన్నాడంటే, ఇలా ఎవరైతే ఇంతకుముందు విగ్రహారాధన చేసి ప్రభులోకి వచ్చారో వాళ్ళు బలహీనమైన మనసాక్షి గలవారుగా ఉంటారు, వాళ్ళందరూ బలవంతులైపోతారు ఈ వాక్యం వినేసరికి అన్నాడు. అక్కడ కంటిన్యూషన్లో అక్కడ దేవుడు ఏం చెప్పాడో అది చెప్పట్లేదు. 9వ వచనంలో, అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి. దేవుడు ఏమన్నాడంటే, తినడంలో ఏమీ లేదు, తినకపోవడంలో ఏమీ లేదు, అయినా ఈ స్వాతంత్రాన్ని వాడుకుని బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూసుకోండి అన్నాడు. ఈయన ఏం చేశాడంటే, ఈయన జ్ఞాని కాబట్టి, మహాజ్ఞాని కాబట్టి ఆ స్వాతంత్రాన్ని వినియోగించుకుని దుర్వినియోగం చేసుకుని అందరు ఎదుట విగ్రహార్పితాలు తిన్నాడు. ఈయన వీడియోలో ఇదిగో ఇది ఈ ప్రసాదం, ఇది ఈ ప్రసాదం, ఇది ఈ ప్రసాదం అని పేర్లు చెప్పి మరీ తిన్నాడు. అంటే బలహీనులకి ఎవరైతే విగ్రహారాధన చేసి దానిలోంచి ప్రభువులోకి వచ్చారో వాళ్ళకి ఒక ఐడియా ఉంది, ఇది ప్రసాదం, దీన్ని ఒంటి చేతితో తీసుకోకూడదు, దీన్ని కళ్ళకద్దుకుని తినాలి, ఇది విగ్రహాలకు పెట్టింది కాబట్టి దాని మీద ఏదో ఉంటది అని ఒక ఫీలింగ్ ఉంది వాళ్ళకి. ఆ ఫీలింగ్ ఉన్న బలహీనులందరికీ ఈయన అభ్యంతరం కలిగించాడనమాట. ఇంకో మాట అక్కడ కంటిన్యూషన్లో, అంటే కిందకి చదవలేదు ఈయన, ఆయనకి అక్కడ వరకు కావాలి కాబట్టి అక్కడ వరకు చదువుకున్నాడు. కిందకు చదువుదాం దేవుడు ఏం చెప్పాడు. 10వ వచనం, ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహాలయమందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల. ఈ వీడియోకి అప్లై చేసుకున్నాం అనుకో మనం, ఏలయనగా జ్ఞానం గల నువ్వు ఈ విగ్రహార్పితాలు వీడియోలో తినుచుండగా ఎవడైనా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహాలకు బలిబడిన పదార్థాలను తినుటకు ధైర్యము తెచ్చుకొనును కదా. ఇతను చేసిన పనిని చూసి అప్పుడే విగ్రహారాధనలోంచి బయటకొచ్చి ప్రభు నమ్ముకుంటున్న వాళ్ళు ఉన్నారు చూసావా, వాళ్ళట విగ్రహార్పితాలు తినడానికి కనుక ధైర్యం తెచ్చుకుంటే. 11వ వచనం, అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానం బట్టి నశించును. ఈయనకున్న జ్ఞానం ఏం చేసిందంటే విగ్రహారాధనలోంచి ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ నాశనం చేస్తుందన్నమాట. ఇంకో మాట కూడా రాశాడు, ఎలాగు సహోదరులకు విరోధంగా పాపము చేయుట వలన వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించుట వలన మీరు క్రీస్తుకు విరోధంగా పాపము చేయువారగుచున్నారు. స్పష్టంగా ఇతను చేసిన పని రెండు పెద్ద నష్టాలు తెచ్చింది. మొట్టమొదటిది, విగ్రహారాధన నుంచి ప్రభువులోకి వచ్చిన వాళ్ళని నాశనం చేస్తుంది ఇతను గనక చూసి విగ్రహార్పితాలు తింటే. నెంబర్ 2, ఈ వీడియో చూడడం వల్ల ఏ ఒక్క క్రైస్తవుడు విగ్రహార్పితం తిన్నా క్రీస్తుకు విరోధంగా ఇతను పాపం చేసినాడు అవుతాడు. ఇదన్నమాట ఇతని జ్ఞానం ద్వారా సాధించింది. అసలు దేవుని ఉద్దేశం ఏంటి? కంటిన్యూ చేద్దాం తర్వాత మాట. కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరం కలగజేయకుండుటకై నేనెన్నటికీ మాంసము తినను. అప్పటి విగ్రహార్పితాలు ఏంటంటే మాంసమే. ఇప్పుడైతే రకరకాలు చేయొచ్చు, కానీ అప్పటి విగ్రహార్పితాలన్నీ బలి మాంసమే. భక్తుడు ఏమంటున్నాడంటే, నేను ఇలా తినడం వలన, నేనేదో జ్ఞానవంతుని కాబట్టి నేను ఇలా తినడం వలన కొత్తగా ప్రభువులోకి వచ్చిన వాళ్ళు లేదా విగ్రహారాధనలోంచి ప్రభువులోకి వచ్చిన వాళ్ళు నేను తిన్నందుకు వాళ్ళు కూడా కనుక భుజించి వాళ్ళు నాశనం అవుతారనిపిస్తే నేను ఎప్పటికీ మాంసం తిన్ను అన్నాడు భక్తుడు. మహాజ్ఞాని ఏమన్నాడంటే, నేను తింటాను, మీరు నన్ను ఫాలో అవ్వండి అన్నాడు. అసలు దేవుని ఉద్దేశం ఏంటి? కంటిన్యూ చేద్దాం, 10వ అధ్యాయంలోకి వెళ్దాం. 10వ అధ్యాయం 14వ వచనంలో, కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. బుద్ధిమంతులతో మాట్లాడుతున్నట్టు మీతో మాట్లాడుతున్నాను. ఇందాకెవరు బలహీనుల గురించి చెప్పాడు, ఇప్పుడు బుద్ధిమంతులు అంటే ఈ జ్ఞానవంతులు. జ్ఞానవంతులతో ఏం చెప్తున్నాడో చూద్దాం.
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోని తాగుట క్రీస్తు రక్తంలో పాలు పుచ్చుకోవడం, మనం విరుచు రొట్టె తినడం క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకోవడం. యూదులు బలిచ్చి బలిపీఠం మీద ఆ మాంసాన్ని తినడం బలిపీఠంతో పాలు వరగడం అని చెప్పి కంటిన్యూషన్ చెప్తున్నాడు. ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితాల్లో ఏమైనా ఉన్నదనైనను విగ్రహాల్లో ఏమైనా ఉన్నదనైనను చెప్పెదనా? లేదు గాని అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యాలకే అర్పించుతున్నారు. వారు అర్పించే ప్రసాదాలు కానీ మరి ఏదైనా వాళ్ళు దేవుళ్ళు అనుకుంటున్నారు కానీ ఆ భావాన్ని కలిగించింది దెయ్యం. కాబట్టి దేవుని దృష్టిలో అది అర్పించేది ఎక్కడికంటే దెయ్యాలకి. వారు అర్పించినది దేవునికి కాదు కానీ దెయ్యములకే అర్పించుతున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారగుట నాకిష్టము లేదు. మీరు ప్రభు పాత్రలోది దయ్య పాత్రలోది తాకూడదు. ప్రభు బల్ల మీద ఉన్న దానిలోది దయ్య బల్ల మీద ఉన్న దానిలోది మీరు పాలు పొందుకోకూడదు. ప్రభువుకు రోషం పుట్టిస్తారా? ఆయనకంటే మనం బలవంతులమా? ఈ మహాజ్ఞానులకి దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నీవు గనక రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్న వాడవైతే, ప్రభు శరీరంలో పాలు పంపులు పొందుకుంటున్న వాడవైతే రెండూ చేయకూడదు. నువ్వు గనక రొట్టె ద్రాక్షరసం తీసుకునేవాడైతే నువ్వు ఏదో మూలకు పోయి తిను, బలహీనులు ఎదుర్కొంటా కాకుండా నువ్వేదో లోపలికి పోయి తినొచ్చు. అదే నువ్వు రొట్టె ద్రాక్షరసం తీసుకునే క్రైస్తవుడు అనుకో, వాక్యానుసారమైన క్రైస్తవుడు అనుకో, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దెయ్యాల పాత్రలోది దేవుని పాత్రలోది తాకూడదు. దెయ్యాల బల్ల మీదది దేవుడి బల్ల మీదది తినకూడదు. అలా తింటే దేవుడికి రోషం వస్తుందట. దేవుడికంటే నువ్వు బలవంతుడివా? వీళ్ళ బలవంతులు, వీళ్ళ బలవంతులు కాబట్టే పబ్లిక్గా జనాలను పాడు చేస్తున్నారనమాట. విగ్రహార్పితాలు తినండి, అందులో తప్పేం లేదని ఎంతో స్పష్టంగా దేవుడు రాయించాడు. ఇది బాప్తీసం పొంది రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్న వాళ్ళకి. 8వ అధ్యాయం ప్రారంభంలో చెప్పింది ఏంటంటే, కొత్తగా ప్రభు వద్దకు వచ్చిన వాళ్ళ ముందు తినొద్దు. ఇక్కడ 10వ అధ్యాయంలో చెప్పింది ఏంటంటే, బాప్తీసం తీసుకుని రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నవాడు ఎవ్వరు తినకూడదు. మూడో విషయం కూడా చెప్తారు చూడండి, 10వ అధ్యాయంలోనే 27వ వచనం చదవండి. అవిశ్వాసుల్లో ఒకడు మిమ్మల్ని విందుకు పిలిచినప్పుడు వెల్లుటకు మీకు మనసుంటే మీకు వడ్డించింది ఏదో ఏమీ ఆలోచించకుండా తినండి. అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పించబడిందని చెప్పిన ఎడల అట్లు తెలిపిన వాని నిమిత్తము మనస్సాక్షి నిమిత్తమును తినకుడి, తినకుడి. ఎంత స్పష్టంగా రాశాడంటే 3 చోట్ల తినకూడదట. అవిశ్వాసుల ముందు తినకూడదు, విగ్రహారాధనలోంచి ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళ ముందు తినకూడదు, ప్రభు బల్ల మీదది ప్రభు రొట్టెలోనిది భాగం పంచుకుంటున్న వాడు తినకూడదు. ఇంకెప్పుడు తింటావో ఎక్కడ తింటావు అంటే ఈ మూడు కానిది ఎవడుంటాడు క్రైస్తవుడు? మళ్ళీ ఛాలెంజ్ ఏంటి? ఇదిగో మీ అందరి ఎదుట నేను తిన్నాను. ఇక్కడ ఏం చెప్పాడు? అవిశ్వాసదే అది ప్రసాదం రా అంటే నువ్వు తినకూడదట. ఏం బలహీనమైన మనసాక్షి గలవాడు చూస్తుంటే తినకూడదట. రొట్టె ద్రాక్షరసం తీసుకునేవాడైతే తినకూడదట. విగ్రహార్పితాలు క్రైస్తవుడు తినొచ్చా తినకూడదో ఎంత స్పష్టంగా రాయబడింది. ఇంకా మనం ఇంకొన్ని వచనాలు చూద్దాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనం.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వం చేయునట్లును ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డమని బాలాకునకు నేర్పిన బిలాము బోధన అనుసరించి వారు నీలో ఉన్నారు. వీళ్లే వాళ్ళు. ఎంత స్పష్టంగా రాయబడింది, విగ్రహాలకు అర్పించింది తినవచ్చు అని బోధించే వాళ్ళు నీలో ఉన్నారట. ఇది ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో రాయబడింది, 20వ వచనం. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వానిని మోసపరుచుచున్నది. ఎవడైతే విగ్రహార్పితాలు తినొచ్చని బోధిస్తున్నాడో వాడు దేవుని ప్రజల్ని మోసగిస్తున్నారట. ఎవరైతే విగ్రహార్పితాలు తినొచ్చని చెప్తున్నారో వారు దేవుని ప్రజలకు ఉరియొడ్డాలని చెప్తున్నారట. ఇది దేవుని వాక్యం స్పష్టంగా మనకు చెప్తున్న సంగతి. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయంలో కూడా విగ్రహాలకు బలి ఇచ్చిన దాన్ని తినవద్దు, ఇది అత్యవసరమైన ఆజ్ఞ అని చెప్పాడు. ఇన్నిసార్లు విగ్రహార్పితాలు తినకూడదని దేవుడు చెప్తే విగ్రహార్పితాలు తినవచ్చు అని అతను చెప్తుంటే లైకులే లైకులు, షేర్లే షేర్లు, తెగ చూసేస్తున్నారు వీడియోని. ఎందుకంటే బెరయా సంఘస్థులు లేరు కాబట్టి. బెరయా సంఘస్థులు ఉంటే ఇతను చెప్తున్నది వాక్యానుసారమా కాదా, ఇతను జ్ఞాన అజ్ఞాన అని బైబిల్ తెరిచి చూస్తారనమాట. బెరయా సంఘస్థులు లేకనే ఇలాంటి వాళ్ళు పాపులర్ అయిపోతున్నారు. మొన్న మరీ విచిత్రం ఏంటంటే డిజిటల్ చర్చిలని ఏదో ప్రారంభిస్తున్నారని దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి ఈ విషపు మర్రి చెట్లు ఓడలను కూడా పట్టుకుని తిప్పారు మన పాస్టర్లు. అంటే కొరివితో తలగోక్కోవడం అంటారు కదా, అలాగే ఈ కొరివిని తీసుకెళ్లి గోక్కున్నారు. ఇన్ని రోజులు విగ్రహార్పితాలు తినొద్దని బోధించారు పాస్టర్లు. ఈరోజు వీళ్ళని కూడా పెట్టుకుని తిప్పుకున్నారు. ఇతను ఈరోజు చెప్పాడు విగ్రహార్పితాలు తినొచ్చని. ఈ పాస్టర్లు ఏం చెప్తారు ఈసారి? ఆ విశ్వాసులు, అయ్యగారు మొన్న మీరు తీసుకొచ్చారు కదా, ఆయన మీ కూడా తిప్పుకున్నారు కదా, అతన్ని పెద్ద పెద్ద ఫ్లెక్స్ల మీద వేసి పెద్ద పాపులర్ పర్సన్ అని చెప్పారు కదా, ఆయన విగ్రహార్పితాలు తినొచ్చని చెప్తున్నాడు, మరి మనం ఏం చేద్దాం సార్, తినేద్దాం అని అడిగితే ఏం చెప్తారు ఈ పాస్టర్లు? ఐక్యత అంటే అసత్యము సత్యము కలవడం కాదు, సత్యాన్ని బోధించే వాళ్ళందరూ కలవడం, అది ఐక్యత అంటే. అసత్యము సత్యం కలిస్తే దాన్ని పొల్యూషన్ అంటారు, ఐక్యత అనరు. దాన్ని నష్టం నాశనం అంటారు, ఐక్యత అనరు. మత సామరస్యం అన్నారు కదా ఆయన, మత సామరస్యం కోసం నేను తిన్నాను అంటున్నారు కదా, రైట్. ఒక హిందూ అలా వెళ్ళిపోతూ ఆయన అంటాడు ఈసారి, బాబు మేము అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు విగ్రహం కనబడితే మేము మొక్కుతాము, సిలువు కనపడితే మేము మొక్కుతాము, మరి మీరు మా బొమ్మలకి ఎందుకు మొక్కరు అని ప్రశ్నిస్తే వీళ్ళు బొమ్మకు మొక్కుతాడా ఆయన? బాబు మీరు క్రిస్మస్కి ఇన్వైట్ చేస్తే మేము మీ చర్చిలకు వస్తున్నాము, కూర్చుని వాక్యం వింటున్నాం, మరి మా గుళ్ళల్లో వ్రతాలు జరుగుతున్నాయి, మీరు వస్తారా అని అడిగితే గుళ్ళో వ్రతాన్ని దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు ఈయన. ఇందులో అన్ని జనులు అడిగితే ఇబ్బంది పడాల్సిందే ఉంది. వాళ్ళు అనొచ్చు, మీరు ఏమైనా ఇస్తే మేము తింటున్నాం, మీరెందుకు తింటలేదని అడిగితే మనమే అడగాలి, మీ వేదాల్లో కానీ పురాణాల్లో కానీ క్రైస్తవులు ఏమైనా పెడితే తినొద్దని రాయబడి ఉందా అని అడుగుదాం.
రాయబడలేదంటే రాయబడలేదు కాబట్టి మీరు తింటున్నారు. ఇదిగో మా గ్రంథంలో స్పష్టంగా చెప్పబడింది, ఎవరైనా విగ్రహార్పితాలు పెడితే తినొద్దని చెప్పాడు. మీ గ్రంథాల్లో చెప్పింది మీరు ఎలా పాటించుకుంటున్నారో మా గ్రంథంలో చెప్పింది కూడా మేము అలా పాటించుకుంటున్నామని చెప్దాం. ఈయన చేస్తున్న ఈ అసత్య బోధనే, అజ్ఞానపు బోధనే వాక్యానుసారమైందని రుజువు చేసుకోవడానికి తిమోతికి రాసిన పత్రికలో కొన్ని వచనాల్ని ఆయన చూపించాడు. ఏంటంటే, దేవుడు సృజించిన వస్తువులన్నీ పవిత్రములు, దేవుని సృజించిన వస్తువులన్నీ మనం తినొచ్చు, తినకూడదని కొందరు అంటున్నారు, అది తప్పు అని వచనం తీసుకున్నాడు. అసలు ఆ వచనం ఎందుకు చెప్పాడు, ఏ విషయంలో చెప్పాడు, ఏ సందర్భం కోసం దాన్ని వాడాలి అనేది కూడా తెలియని వాళ్ళు కూడా జ్ఞానులట. వాళ్ళకేమో జ్ఞానం ఉందట, మిగతా వాళ్ళకేమో జ్ఞానం లేదట. ఇది ఆయన చేస్తున్న ప్రసంగం. అయితే దేవుడు సృజించిన వస్తువులు అంటే ఇప్పుడు బ్రాందీ విస్కీలు ఉన్నాయి, అవి దేవుడు సృజించినవేనా? అవి దేవుడు చేసినవేనా? దేవుడు సృజించిన వాటిలో కొన్ని తినొద్దు అని ఎవరంటున్నారంటే యూదులు. యూదులకి దేవుడిచ్చిన ధర్మశాస్త్రంలో కొన్ని పవిత్రమైనవి, కొన్ని అపవిత్రమైనవి అని చెప్పాడు. ఆ తర్వాత అన్నీ పవిత్రములే అని దేవుడు చెప్పాడు పేతురికి. కాబట్టి అన్ని జంతువుల్ని తినొచ్చు, కానీ అందులో కొందరు ఇవి తినొచ్చు, ఇవి తినకూడదు, ఇవి పవిత్ర జంతువులు, ఇవి అపవిత్ర జంతువులు అని అంటుంటే దేవుడు సృజించిన వాటిలో కొన్ని తినకూడదు అంటున్నారు అన్నాడు. దేవుడు సృజించినవి అవి. మనం చేసుకుంటున్న విస్కీ, బ్రాందీ, ఈ ప్రసాదాలు ఇవి దేవుడు సృజించినవి కాదు. దేవుడు సృజించిన పదార్థాలతో మనుషులు తయారు చేసుకునే ఆ మాత్రం కూడా ఆలోచించలేదు అతను, ఆ మాత్రం జ్ఞానం కూడా లేదా? ఇప్పుడు బ్రాందీ, విస్కీ, సారాలను పెట్టుకుని ఇవి దేవుడు సృజించినవని తాగేస్తారా? ఏటట కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినేయచ్చని ప్రసాదాలు పెట్టి ప్రార్థన చేసి తినేసాడు. అంటే కైని, గుట్కా, సిగరెట్లు, మందు, ఈ కొకైను, హెరైన్లు ఇవన్నీ పెట్టి ప్రార్థన చేసుకుని తినేయచ్చు అనమాట. మరి దేవుడు సృజించినవే కదా. దేవుడు సృజించినవేంటి, మనుషులు తయారు చేసినవేంటి అనేది కూడా తెలియని ఒక వ్యక్తి ఈ రోజు పెద్ద ఫేమస్ అయ్యాడంటే దానికి కారణం ఏంటంటే బెరయా సంఘస్థులు లేరు. బెరయా సంఘస్థులు ఉంటే అతను మొదటి వీడియో చేసినప్పుడే, రెండో వీడియో చేసినప్పుడే ఇతను వాక్య విరుద్ధంగా చెప్తున్నాడని అందరికీ అర్థమై ఎవడో చూడకపోను. బెరయా సంఘస్థులు లేరు కాబట్టి సబ్స్క్రైబులు చేసుకుని ఆయన వీడియోలు ఫాలో అవుతూ వాటిని షేర్ చేసుకుంటూ అతను ఏం బోధిస్తే అందులోకి వెళ్ళిపోతున్నాడు. అతనే కాదు, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అతను ఒక ఉదాహరణగా చెప్పానంతే. నేడు అంచె దినాల్లో అనేక మంది బోధకులు వచ్చి వారి నోటికి ఏదొస్తే అది చెబుతూ వాక్యాలను వక్రీకరిస్తూ తమకు నచ్చిన వాటి వైపు తిప్పుకుంటున్నారు. ఇంకొక ఆయన వచ్చి అంటాడు, కడుపులోకి వెళ్ళేది మనిషిని అపవిత్రం చేయదు కాబట్టి విగ్రహార్పితాలు తినొచ్చు అంటాడు. అంటే ఈ బ్రాందీ, విస్కీ, సారా ఇవన్నీ కూడా కడుపులోకి వెళ్ళేవే కదా, అయితే అవి తాగేయచ్చా? దేన్ని ఎందుకు చెప్పాడు? చేతులు కడుక్కోకుండా తింటున్న విషయంలో, అరే తిన్నప్పుడు మట్టి లోపలికి వెళ్తే మనిషి అపవిత్రపరచబడడు, మనిషి హృదయంలోంచి బయటకు వచ్చేది మనిషిని అపవిత్రపరుస్తుందని ప్రభు చెప్పాడు. సందర్భాలను మర్చిపోయి, దేవుడు ఏ ఉద్దేశంతో దాన్ని చెప్పాడో మర్చిపోయి వీరి యొక్క తప్పుడు ఉద్దేశాలు నెరవేర్చడానికి చేస్తున్న ప్రయత్నాలు. స్ట్రైట్ రెఫరెన్స్లు నేను మీకు చూపించాను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో, 3వ అధ్యాయంలో, అపోస్తలుల కార్యాలు 15వ అధ్యాయంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో స్పష్టంగా స్ట్రైట్గా ఉన్న వచనాలు నేను మీకు చూపించాను. ఇలాంటి వాళ్ళు అందరూ వస్తారు. మీరు బెరయా సంఘస్థుల వారే మార్చబడండి. నేను రావచ్చు, మళ్ళీ మీ దగ్గరికి రాకపోవచ్చు, కానీ ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. బెరయా సంఘస్థుల వలె ఎవరు ఏది బోధించినా వాక్యానుసారంగా ఉందా లేదా అనేది ఆలోచించండి. అతను పాపులరా, ఫేమస్సా, వరాలతో ఉన్నవాడా, బలంతో ఉన్నవాడా, ఇదంతా మనకు అవసరం లేదు. అది వాక్యానుసారమా కాదా అనేది మాత్రం ఆలోచిద్దాం.